నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే వంటలు చెబుతాను మీకు నేను. చక్కగా ఈరోజు పచ్చిరొయ్యలు బిర్యానీ చేశాను. అన్నీ బిర్యానీ దినుసులు వేసి కాదండి, నేను ఇంట్లో ఉన్న నేను పెంచుకున్న మొక్కల నుంచి వచ్చిన ఆకులతో మాత్రమే వేసాను. ఏం ఆకులు అనుకుంటున్నారా? మన ఇంట్లో సన్న బియ్యమేనండి. పచ్చిరొయ్యలు పలావ్ మాత్రం చేశాను సన్న బియ్యంతో. నాకు బాస్మతి మొక్క ఉందండి, అన్నపూర్ణ మొక్క, తర్వాత మళ్ళానేమో బిర్యానీ ఆకు కూడా ఉందండి మొక్క నాకు. అలానే ఆలపైచి అంటే మన ఇగురు కూరల్లో కూడా ఈ ఆకులు వేసుకోవచ్చు, మసాలా దినుసులు వేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట పచ్చాకు వేసుకోవడం వల్ల. ఈ మూడు మొక్కలు కూడా నాకు ఉన్నాయి. ఇంకా ఇలాచీ ఉంది, మళ్ళా ఇది ఉంది, మిరియాల మొక్క, అన్నీ ఉన్నాయండి. కానీ ఇవి అయితే మనం ఇలాగా బిర్యానీలో వాడుకోవచ్చు. ఇదండి బాస్మతి మొక్క ఆకు ఎలా ఉంది, గడ్డిలాగా ఉంది కదా. ఇది వేయడం వల్ల మామూలు బియ్యం వేసినా కూడా మనకి బాస్మతి రైస్తో వేసిన స్మెల్ వస్తుంది, రుచి వస్తుంది అన్నమాట. పచ్చాకు కదండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇది బిర్యానీ ఆకు పచ్చాకే మనకు చెట్టు ఉంది. అలానే ఆలపైచి అంటున్నారు కదా, ఇది ఇదిగోనండి, ఇదిగో చూసారా, ఇదిగో ఈ బిర్యానీ ఆకు, ఇది బిర్యానీ ఇదండి బాస్మతి ఆకు చూసారా. ఇదిగో ఇది ఆలపైచి చూసారా. ఈ ఆకులు చూస్తే అర్థమైపోతుందా మీకు? ఇది మంచి స్మెల్ వస్తుందండి, మంచి రుచి అండి. మంచి వాళ్ళు తింటుంటే మంచి ఎలా ఎంతైతే రుచి ఉండాలో, ఎంతైతే ఘాటు ఉండాలో అంతా ఉంటుందన్నమాట. మామూలు రైస్తో మాత్రమే వేసుకుంటేనే అంత గొప్ప ఫ్లేవర్ ఉంటుంది దీనికి. లేకపోతే మామూలుగా బాస్మతి రైస్ వేసుకుంటే ఇట్లు గురించి మనకు తెలియదు. ఎప్పుడైతే బాస్మతి రైస్ ఆకు వేసుకున్నామో ఈ రైస్ కూడా మనకి బాస్మతి రైస్ లాగా అయిపోతుందండి. స్మెల్ కానీ రుచి కానీ మంచి బాగుంటుందన్నమాట. చక్కగా ఈ ఆకులేసి ఈ పలావ్ చేసాను చూసారు కదా, నచ్చిందా మరి లైక్ చేయండి. తర్వాత ములక్కాడ పచ్చిరొయ్యలు ఇగురు చేశానండి. ఎలా చేశాను అనుకుంటున్నారా? పెద్ద వీడియో పెట్టాను చూసేయండి. తర్వాత ములక్కాడ గోంగూర పచ్చిరొయ్యలు కూర అండి, చక్కగా చేసేసానండి. తర్వాత ములక్కాడ టమాటా అండి. ఇది వెజ్ అండి, నాన్ వెజ్ కాదు. ఈ రెండు అయితే నాన్ వెజ్ అనుకోండి. చక్కగా ఈరోజు చేసిన వంటలు ఇవండి. మరి మీరు అందరూ చూస్తున్నారు, నేను వీడియోలు పెడుతున్నాను, కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ అనేది తెలిసిన వారు ఉన్నారండి నాకు. ఒక 4 లైకులు మాత్రం వస్తాయి వెంటనే, ఆరే చేస్తారు. ఎవరు లైక్ చేయట్లేదు. ఏమండి, లైక్స్ చేస్తే మీరు ఉపకారం చేసినట్టే కదా. నా వీడియో కదండి, ఎవరి వీడియోలు చూసినా లైక్స్ చేశారనుకో, అదే మీరు పెద్ద ఉపకారం చేసినట్టు వారికి. ఎందుకంటే ఇంకో 10 మంది చూడటానికి సహాయపడుతుందంట కదండి. మరి అలాంటప్పుడు మీరు అలా చేస్తే ఏమీ నష్టం కాదు కదా. లైక్స్ చేశారనుకోండి, మీకు నచ్చితేనే కదా చూస్తున్నారు, విమర్శలు పెడుతున్నారు కదా. అలాంటప్పుడు లైక్ ఎందుకు చేయరండి? లైక్ చేయండి. ఒక అమ్మగానో, ఒక పెద్ద అమ్మగానో, నేను ఒక పెద్దదానిగానో చెబుతున్నాను. నా వీడియోలు ఒకటనే కాదు సుమండి, ఎవరి వీడియో చూసినా మీరు లైక్ అనేది తప్పనిసరిగా చేయండి. దానివల్ల మీరు వీడియో చూస్తారు కదా, వీడియో చూసిన ఫలితం మీకు ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళది ఉచితంగా మనం చూసినట్టు అవ్వదు, వాళ్ళకి రుణం తీర్చేసుకున్నట్టే. మనం ఏదో చిన్న పని చేసి ఎవరి రుణం ఉంచుకోకూడదు కదండి, తీర్చేసుకోవాలి. ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు. చక్కగా మీరు ఇలా చూసినప్పుడు సరైన ఒక్క లైకు, మీరు ఒక్క లైక్ మర్చిపోయి ఇలా ఇలా గెంటేస్తారు తప్ప మీరు లైక్ చేయకూడదని కాదు, చెయ్యాలి అని అనుకుని తప్పనిసరిగా లైక్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. చక్కగా ఈరోజు వెజ్ నాన్ వెజ్ కూరలు రెడీ అయిపోయినాయి, పచ్చిరొయ్యల పలావ్ కూడా రెడీ అయిపోయిందండి.